ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత హింసా యోగీశ్వర వీరధర్మజ మాతా కీ జై. పెద్దలకు, సద్భక్తులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనము అమ్మగారి యొక్క అవతార యథావిధిగా ప్రారంభం. ప్రతి భక్తులు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చారు. కానీ అసలు ఉద్దేశం ఏంటంటే ఇది ప్రవచనం కాదు, ఏదో సంబంధం లేని విషయాలు మాట్లాడరాదు. దయచేసి ఏమి మాట్లాడాలంటే తమకి అమ్మ మీద ఏ విధంగా భక్తి కలిగింది, ఏ సందర్భం నుంచి ఏ సందర్భంలో అమ్మగారి మీద నాకు భక్తి కలిగింది, నేను అందుకని అమ్మగారిని ఖచ్చితంగా అమ్మగారిని నేను ఆరాధ్య దైవంగా ఎంచుకున్నాను అని మాత్రమే చెప్పాలి. కానీ వేరే వేరే విషయాలు మాత్రం దయచేసి ఎవరు చెప్పలేదు. అవన్నింటికి అవకాశం ఉండదు, టైం కూడా చాలదు. అమ్మగారి యొక్క భక్తి నీకు నీ యొక్క జీవితంలో ఏ విధంగా ఏ సందర్భాలు జరిగినాయి, అందుకు నీవు అమ్మగారి మీద నేను విశ్వాసం చెందినానని చెప్పుకుంటే అందరూ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు టైం ఎక్కువ అయిపోయింది. అసలు అమ్మగారు 11 జన్మలు ఎత్తారు. 11 జన్మలు ఎత్తేది ఈ భూమి మీద. ఈ భూమి మీద ఈ 5 సంవత్సరాల్లోనే ఈ కలియుగం నడిచింది కదా. ఈ కలియుగంలో 11 జన్మలు ఎత్తారు. 11 జన్మల్లో కలి జన్మ వీరధర్మజ రూపం, వీరధర్మజ రూపాన్ని ఎత్తారు. అది మనుష్యావతారంలో వచ్చారు. అన్ని రూపాలేమో దివ్యత్వంతో వచ్చారు. ఈ 11వ అవతారం మాత్రము మనుష్య రూపంలో వచ్చాడు. అంటే మనుష్య రూపంలో అంటే మనుషులు సామాన్యమైన మానవుల లెక్కనే ఉండి మహిమలు అనేది ఏమి చూపెట్టకుండా తమ యొక్క దివ్యశక్తి ద్వారానే అన్ని సాధించడానికి ఈ మనుష్య రూపంలో వచ్చారు అమ్మగారు. ఒక రకంగా చెప్పాలంటే మన అందరికీ చాలామందికి కఠినం అనిపిస్తుందేమో కానీ బ్రహ్మంగారు ఏమైతే కాలజ్ఞానం రాశాడో దాన్ని పఠనం చేస్తే అమ్మగారి మహిమ ఎంత గొప్పదో తెలుస్తుంది, ఎంత గొప్పదో తెలుస్తుంది అనమాట. కానీ మనం దాన్ని చదవలేము, దాన్ని వినలేము, వింటే కూడా నమ్మలేము. అట్లా ఉన్నది. ఎందుకో అట్లా చేశారంటే ఆ కాలజ్ఞానాన్ని ఎందుకు అంతటి యొక్క మహిమ పెట్టారు, మరి ఎవరు నమ్మకుండా నమ్మనట్టు కూడా పెట్టాడు భగవంతుడు. అంత ఎందుకు ఉంచాడంటే ఇది కాలం మహాపాప యుగం. ఈ మహాపాప యుగంలో ఈ విధంగా జరగాలి కాబట్టి ఇందాక మా కృష్ణ పాస్టర్ చెప్పాను నేను, ఇక్కడ 3 వాక్యాలు ఉన్నాయి చూడండి ఆయన అన్నాను. ఒకటి ఏమున్నది, ఇది అనాదరణ చేసిన గురుడే గురువు. అనాదరణ చేయటం అంటే దాన్ని ఆదరించకుండా ఉంటాడు ఎవరు? గురువు. గురువు దాన్ని పట్టించుకోడు, అనాదరణ చేస్తాడు దాన్ని. ఎందుకు దాన్ని ఏంటి అంటాం కదా, కొన్ని విషయాలు మనకు ఇష్టం లేకపోతే మనం ఏం చేస్తాం, అది ఏంటి లేదు అంటాం. అంటే గురుడు కూడా ఆ కాలజ్ఞానంలో ఉన్న యొక్క మహిమలన్నింటినీ కూడా పట్టించుకోవటం లేదు. అనాదరణ చేసిన గురుడే గురువు. ఇది అప్రమేయం చేసిన వారు, ఇది ఎవరైతే ఈ కాలజ్ఞానాన్ని అపహాస్యం చేసేటి వాళ్ళు ఆ పండు ఆకు రాలిపోతారు కదా, పండు అట్లా రాలిపోతారు. ఇది ఎవరైతే నిజం, ఇది జరిగేదే ఉన్నది కాలజ్ఞానం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు ముక్తి ప్రదము. 3 బాటలు భగవంతుడు చెప్పాడు అన్నమాట. ముక్తి ప్రదం కావాలంటే కాలజ్ఞానాన్ని విశ్వసించాలి. అమ్మగారి అంటే చాలా చెప్పుకుంటాం మనం, ఇంకా 5 రోజులు టైం ఉన్నది కదా. ఇందాక మన అన్నే కదా, మన వాళ్ళు అంటారు కదా, మన శివశంకర స్వామి, జన్మసేవ్యం భక్తి ప్రదం ప్రదోష తీర్థం ప్రయాగ మాధవం జ్ఞానభూమి.
యానగుంది ఎక్కడ ఉందంటే కర్ణాటక రాజ్యం అంటారు. అంత స్పష్టంగా రాస్తే కూడా మన పండితులు, మన శాస్త్రజ్ఞులు, మన పెద్దలు ఎవరైతే అందరూ ఉన్నారో అందరూ కూడా అజ్ఞానంలో ఉన్నారని చెప్పాలి. వేద వేదాంగాలు చదవచ్చు, 18 పురాణాలు చదవచ్చు, ఈ యొక్క అర్థాన్ని తెలుసుకోలేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. వాళ్ళు ఎంత శాస్త్రం చేసుకుంటే ఏమి ఉపయోగం లేదన్నమాట. ఎవరైతే అది సాంద్ర సింధు వేదం, కాలజ్ఞానం అనేది సాంద్ర సింధు వేదం అన్నమాట. అన్ని వేదాలలో యొక్క సారాన్ని, అన్ని వేదాల యొక్క అర్థాన్ని అందరూ ఇమిడ్చున్నాడు భగవంతుడు. అది ముక్తిప్రదం ఇచ్చేదని జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధవం యానగుంది కర్ణాటక. అదే అనేది రాయకపోతే మనకేమీ తెలుసుండేది కాదు. నిజమా? ఆ అడ్రస్ అనేది భగవంతుడు రాయకపోతే మనకు తెలుసుండేది కాదు, తెలుసుండేది కాదన్నమాట. అది మనకు తెలియటానికే చేశారు. అందరికీ అందదు కాలజ్ఞానం, అందరికీ అందదు. చారాణ భాగం ప్రపంచంలో చారాణ భాగానికి అర్థమవుతుంది, చారాణ భాగానికి అర్థమవుతుంది. ఆ భగవంతుని యొక్క కృపకు పొందుతారు. అందరూ అందించుకోవటం లేదంటే అది అందదనే భగవంతుని నిర్ణయం కాబట్టి ఎవరు కూడా అందించుకోలేరు అమ్మగారి మహిమను. అందుకనే పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి, పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉండి దాహము గుని వచ్చి పాడుబావిలో ఉదకం తాగినట్లనే ఉన్నది మీ పని. లోకం పని ఎట్టున్నది? పూర్ణవాహినైన పుణ్యనది అమ్మ, పూర్ణవాహినైన పుణ్యనది తీరాన ఉన్నారు. అందరూ తెలుసు, అందరు అమ్మ గురించి అందరికి తెలియదా? అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, భారతదేశం అంతా తెలుసు. ప్రపంచం సంగతి పక్కన పెడితే కూడా అటువంటి యొక్క స్థానంలో ఉండి ఏం చేస్తున్నారు మీరు? ఆ పూర్ణవాహిని దాహం అయితే ఆ యొక్క ఆ పుణ్యనదికి పోయి తీర్థం తాగకుండా, అక్కడ పోయి మీరు భక్తి చేయకుండా ఎక్కడ పోతున్నారు? మురికి బావిలో నీళ్లు తాగినట్టుగానే ఉన్నది అంటున్నారు. ఇది నిజమా కాదా? ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా అమ్మగారిని ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద అంతా తపస్సు చేస్తుంటేవాళ్ళు చిన్న వయసులో, 7-8 సంవత్సరాల వయసులో అన్ని చెట్ల మీద చూసుకుంటూ ఉండేటోళ్ళు. అంతా ఇక్కడ ఈ క్షేత్రం మీద కూడా అప్పుడు యొక్క కారడవి లెక్క ఉండేను. ఈ కారడవిలో కూడా అమ్మగారు ఒక్కరే ఉన్నారు. ఇదంతా లోకమంతా చూసింది. ఇవన్నీ చూస్తూ కూడా అమ్మగారు చెట్టు మీద ఉంటుంటే కొమ్మ కొమ్మ వాలే ఒక కాకి వంగితే కాకి వాలితే వంగిపోయే కొమ్మ మీద కూర్చొని కూడా చూపెట్టారు. అయితే కూడా మార్పు రాలేదు, మార్పు తెచ్చుకోవటం లేదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వక్తలు, వేద వేదాంగాలు చదివిన వాళ్ళంతా కూడా అమ్మ గురించి తెలుసుకోలేకపోతున్నారు. నేనే అందుకని అమ్మ చెప్తారు కదా, చదువు శాస్త్రము ఏల చిత్తము నిలిపితే నిజ పదవి దొరుకును అంటారు. చదువు శాస్త్రాలు చదువుకోక్కర్లేదు, భగవద్భక్తి కావాలంటే ఏం కావాలి? చిత్తం, మనస్సు. మనస్సు అనేది ఆ భగవంతుని మీద నిలుపుకోవాలి కదా, అది కావాలి అని చెప్పి అమ్మగారు భగవంతుడు చెప్తున్నారు, బ్రహ్మంగారు చెప్తున్నారు అమ్మ గురించి, ఎవరో కాదు చెప్పేదన్నమాట. అయితే ఎందుకు తెలుసుకోరు ఈ చుట్టుపక్కల వాళ్ళు? ఇంకా ఇంకా అమ్మ ఇంత చెప్తున్నారు జీవహింస చేయరాదని చెప్తే ఇంకా గొర్రెలు కోసేకి వస్తారు, ఇంకా మేకలు కోసేకి వస్తారు. మరి ఇంత అజ్ఞానంలో ఉన్నారు కదా, ఈ దూరం ఉండేటి వాళ్ళ విషయం వదిలిపెట్టండి, ఈ దగ్గర ఉండేటి వాళ్ళు కనీసం చుట్టుపక్కల కనీసం 20 కిలోమీటర్ల వరకైనా అమ్మగారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా అజ్ఞానంలో ఉన్నారంటే పాడుబావిలో నీళ్లు తాగుతున్నట్టు, ఉదకం తాగినట్టు మీ పని అన్నట్టు బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందండి. కానీ టైం వస్తుంది, ఏం జరిగేది వస్తుంది, చాలా బాగానే ఉంటా అన్నారు. అందువల్ల ఏమవుతుందంటే అమ్మగారు వచ్చింది జగత్తులో భక్తులను రక్షించటానికి వచ్చారు, భక్తులను రక్షించే తీరుతారు. అమ్మగారి యొక్క మహిమలు మనకి అత్యద్భుతాలు అన్నమాట. ప్రతి భక్తుడు ఒక కథ చెప్తాడే చెప్తారు. నేనే అమ్మగారు లేకుండా లేరా, ఎట్లా ఉన్నారు అమ్మగారు ఇప్పుడంటే భూమి ఆకాశాలు నిండి ఉంటానన్నాడు భగవంతుడు. భూమి ఆకాశాలు ఎట్లా నిండి ఉన్నాడే అంటే ఈ గాలి ఏ విధంగా ఉన్నదో, ఈ సూర్యుని వెలుగు ఎట్లున్నదో అట్లా ఉన్నారమ్మా. ఇంకా జరగలేదు జరగలేదు అంటారు, ఏం జరగాలి? అందరు ఎంతసేపు అమ్మా భారత రామాయణ యుద్ధంలో కృష్ణ భగవానుడు అంత టైం తీసుకున్నాడు కదా, అంత టైం తీసుకున్నాడు. పాండవులు వాళ్ళ కౌరవులకంతా నచ్చ చెప్పినాడు. చివరికి తానే రాయబారంగా కూడా పోయినాడు. అయితే కూడా విన్నారా? ఆ తర్వాత యుద్ధం వచ్చేసింది. 18 రోజుల్లోనే వినాశనం అయిపోయిందా లేదా? ఇప్పుడు ఒకటే క్షణం, ఒకటే క్షణం అయిపోయిన తర్వాత ఇంకా జరిగేది ఏముంటుంది, చూసేది ఏముంటుంది? అప్పుడు ఉండేటోళ్ళు ఎవరు, పోయేటోళ్ళు ఎవరో. కానీ అదంతా భగవంతుని యొక్క ఆట ఇది. అమ్మగారిని తెలుసుకొని ఇకనైనా మనసు నిలుపుకొని అంటాడు, ఇకనైనా మనసు నిలుపుకొని వచ్చింది టైము, ఇకనైనా మనసు నిలుపుకుంటే ఆ చంద్రార్కతాయి సుఖాన ముందరంటున్నాడు భగవంతుడు. అమ్మగారి భక్తులు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు వాళ్ళ కుటుంబాలకి ఏమీ కాదన్నమాట. సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు అమ్మగారి భక్తులకు ఏం కాదు. ఇందాక మన పద్మ చెప్పే కదా, నా బిడ్డ అక్కడ పోయింది, ఆ అమ్మ రక్షించినారని చెప్తున్నారు కదా, అట్లా భగవంతుడు రక్షిస్తాడు. కావున అమ్మగారి భక్తి కలగటం అనేది మామూలు విషయం కాదు. దాన్ని మనమంతా కూడా తెలుసుకొని, మనం నిలుపుకొని, మన కుటుంబాలను, మనకి యొక్క బంధువర్గాన్ని, మన యొక్క తెలిసిన స్నేహవర్గాన్ని అందరినీ కూడా మనము ఆ భక్తి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తూ అమ్మగారి యొక్క కృపను మనం పొందేదానికి అందరూ కూడా సదా భక్తిని, అమ్మగారి భక్తిని నిలుపుకొని మనము ఆనందంతో ఉండాలని భగవంతుడు చెప్తున్నాడు. మేము వస్తాము, మేము వచ్చే తీరుతాము, తప్పము, మేము మాటిచ్చేము, వస్తాము. అందుకు మీకు సంశయం వద్దు. మీరందరూ సంశయపడకు, వస్తాడో రాడో అని అనుకోవద్దు. మేము వచ్చే తీరుతాం, దానికి మేము టైం నిర్ణయం చేసుకున్నామని భగవంతుడు చెప్తున్నాడు. అది ఆయన విషయము. మనం చేయవలసింది ఏంటంటే భక్తి భావన, ప్రేమ. అమ్మగారు చెప్పారు కదా మనకంతా ప్రేమగా ప్రేమగా ఉండాలంతా, ద్వేషాన్ని ద్వేషించుకోరాదు. ఒక ప్రేమతో ఉంటూ, భక్తి భావంతో ఉంటూ, భక్తి భావన ప్రేమ భావంతో ఉంటూ మనము మన మనస్సుని నిర్మలంగా అమ్మకు అర్పణ చేసుకునే యొక్క స్థితిని మనం సంపాదించుకోవాలని మీ అందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగీశ్వర వీరధర్మజ మాతా కీ జై.